అసలే ప్రతిపక్షం బలంగా ఉన్న చోట అది ఎంత అధికార పార్టీ అయినా అలాంటి ప్లేస్లో ఎంత పకడ్బందీగా ఉండాలి. కానీ అదేమీ పట్టనట్టు లేదు అక్కడి హస్తం పార్టీ నేతలకు. ఓడిన నియోజకవర్గం అనే పట్టింపు లేకుండా ముఖ్యమంత్రి అత్యంత ప్రాధాన్యత ఇచ్చినా వాళ్ళు ఎందుకు అలా వ్యవహరిస్తున్నారు? ఇంతకీ ఆ నియోజకవర్గం ఏది?
బాల్కొండ కాంగ్రెస్లో పాత కొత్త నేతల మధ్య కుదరని సయోధ్య. మూడు పదవులు కట్టబెట్టినా తీరు మారలేదా? బీఆర్ఎస్ కంచుకోటలో కాలుతున్న చెయ్యి. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో బీఆర్ఎస్ బలంగా ఉన్న స్థానం బాల్కొండ. అందుకే అంతటి కాంగ్రెస్ గాలిలోనూ ఇటీవల అక్కడ గులాబీ జెండానే ఎగిరింది.
కాళ్లల్లో భారం, వాపు లేదా అల్సర్తో బాధపడుతున్నారా? ఇవి వెరికోస్ వెయిన్స్ లక్షణాలే. భారతదేశంలో number 1 varicose veins hospital Avis సంప్రదించండి. ఇప్పుడే మీ అపాయింట్మెంట్ను బుక్ చేసుకోండి.
మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి ముచ్చటగా మూడోసారి బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా విజయం సాధించారు. అయితే పార్టీ ఓడినా ఈ నియోజకవర్గానికి ప్రాధాన్యత ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. పార్టీ పదవుల విషయంలో అయినా, ప్రభుత్వ కార్పొరేషన్ పదవుల విషయంలోనైనా మిగతా నియోజకవర్గాలతో పోలిస్తే బాల్కొండకు అగ్రతాంబూలమే దక్కింది. కానీ ఇక్కడి నేతలు మాత్రం అంతర్గత కుమ్ములాటలతో కాలం వెల్లదీస్తున్నారు. పాత కొత్త అనే తేడాల కారణంగా పార్టీ నేతల్లో సయోధ్య కుదరడం లేదు. బహిరంగంగానే పరస్పర ఆరోపణలు చేసుకుంటూ లోలోపల గొడవల్ని రచ్చకిడిస్తున్నారు. బాల్కొండ నియోజకవర్గానికి రాష్ట్ర కార్పొరేషన్ పదవుల్లో అధిక ప్రాధాన్యత దక్కిందనే చెప్పాలి. ఏకంగా 3 రాష్ట్ర కార్పొరేషన్ పదవులు ఈ నియోజకవర్గ నేతలకే దక్కాయంటే బాల్కొండకు సీఎం ఇచ్చిన ప్రాధాన్యత ఏంటో అర్థం చేసుకోవచ్చు. రాష్ట్ర సహకార యూనియన్ లిమిటెడ్ కార్పొరేషన్ చైర్మన్ గా మానాల మోహన్ రెడ్డి, రాష్ట్ర మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా ఈరవత్రి అనిల్, రాష్ట్ర సీడ్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా అన్వేష్ రెడ్డికి ఛాన్స్ దక్కింది. ఈ ముగ్గురు నేతలు బాల్కొండ నియోజకవర్గానికి చెందినవారే కావడం విశేషం. ఇన్ని పదవులు కట్టబెట్టినందుకేమో మరి నేతల మధ్య పోరు ఎక్కువైంది. ఇప్పుడు ప్రతిపక్షం బలంగా ఉన్న చోట నేతలకు పదవులిచ్చి పార్టీని బలోపేతం చేయాలని కాంగ్రెస్ పెద్దలు భావిస్తే ఇక్కడి నాయకులు మాత్రం మరోలా వ్యవహరిస్తున్నారట. ఆధిపత్య పోరుతో అసలుకే ఎసరు పెడుతున్నారంట. ఇప్పటికే సందు దొరికినప్పుడల్లా అధికార పక్షాన్ని ఇరుకుని పెట్టే ప్రయత్నం చేస్తున్నారు మాజీ మంత్రి లోకల్ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి. రుణమాఫీ, కళ్యాణలక్ష్మి, తులం బంగారం, రైతు భరోసా అంశాలపై నిలదీస్తూ అధికార పార్టీ నేతలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్లో కుమ్ములాటలు ప్రత్యర్థులకు బలంగా మారుతున్నాయేమోనన్న ఆందోళన హస్తం శ్రేణుల్లో వ్యక్తమవుతోంది.
తాజాగా కాంగ్రెస్ పార్టీలో కయ్యాలు ముదరడం ప్రశాంత్ రెడ్డికి మరింత కలిసొచ్చేలా ఉన్నాయన్నది లోకల్ పాలిటిక్స్ లో వినిపిస్తున్న ముచ్చట. ఇక్కడ ఈరవత్రి అనిల్ కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నేత. ఆయన మాజీ ఎమ్మెల్యే కూడా. మొన్నటి ఎన్నికల్లో టికెట్ దక్కకపోయినప్పటికీ పార్టీ కోసం పనిచేశారు. దీంతో సీనియారిటీని, పార్టీ పట్ల విధేయతను గుర్తించి ఆయనకు రాష్ట్ర మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ పదవి కట్టబెట్టారు సీఎం. ఇక కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిన ముత్యాల సునీల్ రెడ్డి 2018 ఎన్నికల్లో బీఎస్పీ నుంచి పోటీ చేశారు. కరెక్ట్గా మొన్నటి ఎన్నికలకు ముందు కాంగ్రెస్ లో చేరి సీటు దక్కించుకున్నారు. ప్రస్తుతం బాల్కొండ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా కొనసాగుతున్న సునీల్ రెడ్డి ఈరవత్రి అనిల్తో సై అంటే సై అంటున్నారు. ఏఎంసీ చైర్మన్ల ప్రమాణ స్వీకారోత్సవం, కాంగ్రెస్ పార్టీ ఏడాది ప్రజాపాలన విజయోత్సవం, ఇలా కార్యక్రమం ఏదైనా వేరువేరుగా నిర్వహించేస్తున్నారు నేతలు. అంతేకాదు, కొత్తగా పార్టీలోకి వచ్చిన వారు ఈ కార్యక్రమాలకు రావద్దంటూ అనిల్ చేసిన ప్రకటన దుమారం రేపింది. పార్టీలో మొదటి నుంచి పనిచేసిన వారికే పదవులివ్వాలంటూ అనిల్ వ్యాఖ్యానించడం సునీల్ రెడ్డి వర్గాన్ని బాధ పెట్టిందట. దీంతో పార్టీ కార్యక్రమాలకు ఆయన దూరంగా ఉంటున్నట్టు తెలుస్తోంది. ఈ పంచాయతీ సీఎం దగ్గరికి కూడా వెళ్లినట్టు తెలుస్తోంది. నియోజకవర్గంలో ఇసుక తవ్వకాలు సైతం ఈ ఇద్దరు నేతల మధ్య వైరాన్ని పెంచుతున్నట్టు తెలుస్తోంది. పలు మండలాల్లో సునీల్ రెడ్డి వర్గీయులు యథేచ్ఛగా ఇసుక రవాణాను చేస్తున్నారన్నది అనిల్ చేస్తున్న ఆరోపణ. సునీల్ రెడ్డి ఏకపక్ష తీరుతో పార్టీకి తీరని నష్టం జరుగుతోందని మండిపడుతున్నారట. జిల్లాలో సీనియర్ నేతగా ఉన్న మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డికి సునీల్పై తరచూ ఫిర్యాదు చేస్తున్నారట అనిల్. ఈ ఇద్దరు నేతల తీరుతో బాల్కొండలో కాంగ్రెస్ పార్టీకి భారీ నష్టం తప్పదనే ముచ్చట బలంగా వినిపిస్తోంది. ఈ మ్యాటర్ను అధిష్టానం ఎలా హ్యాండిల్ చేస్తుందో చూడాలి మరి.